హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు SN bike zone. ఇక్కడ మనం చూస్తున్న vehicle Hero H F Deluxe vehicle. ఇది దీనికి మనం ఇంజిన్ అయితే ఓపెన్ చేసాము. దీనికి ఏమేమి మార్చానో చూపిస్తాను చూడండి మీకు. ఇందులో మనకి ముఖ్యంగా మనం కొత్త బోర్ కిట్ అయితే తెప్పించాము. బోర్ కిట్ దీని కాస్ట్ వచ్చి రెండు వేల మూడు వందల రూపాయలు ఉంది. అంతేకాకుండా దీంతో పాటు మనం ఇందులో మనకు పిస్టన్, రింగ్స్, ప్యాకింగ్లో అన్నీ మొత్తం కిట్గా అయితే వస్తాయి. ఇది బోర్ కిట్ కొత్తది, ఒరిజినల్ షోరూమ్ది. దీంతో పాటు మనం దీనికి క్యాంప్చన్ హాఫ్ కిట్ అయితే తెచ్చాము. క్యాంప్చన్ హాఫ్ కిట్తో పాటు ఆయిల్ సీల్ కిట్ కూడా తెచ్చాము జినైన్ది. అంతేవిధంగా జీపీడీ వీల్ కూడా తెప్పించాము. జీపీడీ వీల్తో పాటు హెడ్ ఓరింగ్ తెచ్చాము, హెడ్ ఓరింగ్ కిట్ ఇది. అదే కాకుండా స్టార్టర్ ప్లేట్ ఓరింగ్ కూడా తెచ్చాము. తర్వాత ఒరిజినల్ క్లచ్ ప్లేట్లు తెచ్చాము. తర్వాత గేర్ బాక్స్ బేరింగ్ ఇది. అంటే గేర్ బాక్స్ బేరింగ్ కిట్లో ఇందులో మొత్తం ఐదు బేరింగ్లు ఉంటాయి. ఇవి మనకి ఇంజిన్ కేసులో ఫిట్ అయితే అవుతాయి చూడండి. ఇక్కడ మీకు చూపిస్తాను మీకు. ఇక్కడ ఇక్కడ రెండు ఫిట్ అవుతాయి. అదేవిధంగా ఇంకో ఇంకో కేసులో రెండు బేరింగ్లు ఉంటాయి. ఇందులో మనం ఒక చిన్న బేరింగ్ అయితే బయటకి అయితే తీ తీసివేయడం జరిగింది. ఇది ఎలా తీసానో నేను మీకు ఇంకో వీడియోలో అయితే నేను మీకైతే చూపిస్తాను. ఇంకా దీనికి మనం లేత్ వర్క్ చూసినట్లయితే దీనికి క్రాంక్ షాఫ్ట్ కూడా చేపించాము. అంటే క్రాంక్ రాడ్, ఇంజిన్ బేరింగ్లు మార్చాము. అదేవిధంగా క్లచ్ బెల్ కూడా మార్చాము. క్లచ్ బెల్ అయితే చాలా ఖర్చులు అయితే పడింది, అందుకోసం కొత్త బిల్లు మార్పించడం జరిగింది. అంతేకాకుండా దీంతో పాటు హెడ్ వాల్స్ కూడా మార్చాము. అంటే హెడ్ వాల్స్, వాల్ వాల్స్ కూడా దీనికి మార్చడం జరిగింది. అంతే అంతేకాకుండా మన కస్టమర్ ఇంకా వచ్చి మనకి దీనికి హ్యాండిల్ టైట్గా ఉందని చెప్పాడు. అందుకోసం ఫోర్ కోన్ సెట్ కూడా మారుస్తున్నాం. అంటే ఫోర్కు కప్పులు బాల్స్లు వస్తాయి. ఇది మనం హోండా కంపెనీ తెప్పించడం జరిగింది కోన్ సెట్ జినైంది. ఇందులో మనకు నాలుగు కోన్ సెట్లు, తర్వాత గ్రీస్ ప్యాకెట్ కూడా వస్తుంది. అంటే షోరూమ్ నుంచి గ్రీస్ ప్యాకెట్ కూడా దీనికి ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఇవన్నీ కూడా మనం ఈ వెహికల్కి మార్చడం అయితే జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.